హాయ్ ఎవ్రీవన్, ఎలా ఉన్నారు అందరూ? అయితే బాగున్నాము. సో మార్నింగ్తోనే 3కే నిద్ర లేచేసాము. సో లాస్ట్ లగేజ్ వీడియో చూసారు కదా, సో దాని కంటిన్యూషన్ ఇది.
తాగేసావు పాలు? రెడీ?
ఇంకా మార్నింగ్ లేయాలని చెప్పాను కదా, సో మార్నింగ్ లేసేసాం.
చూపి
లక్కీ కూడా రెడీ అయిపోయింది.
బయలుదేరదామా?
వెళ్దామా అంటే ఓకే అంటా ఉంది.
ఓకే.
ఓకే, ఇంకా నేను రెడీ అయిపోయాను. ఇంకా స్టార్ట్ అవుదామా? సో ఎక్కడికి వెళ్తున్నాం అనేసి మీకే తెలుస్తుంది ముందు ముందు. ఇంకా మా తమ్ముడు నేను కూడా స్టార్ట్ అయిపోయాము. ఇంకా వెహికల్ దగ్గరికి వెళ్తున్నాము. చూసారా, ఇదే మా రథం. ఇప్పుడు దీంట్లోనే మేము వెళ్ళబోయేది. ఎందుకు ఈ వెహికల్ ఎంచుకున్నాం అనేసి మీకు ముందు తెలుస్తుంది. లక్కీ నీతో ఆల్రెడీ ఎక్కేస్తున్నారు. లగేజీ అంతా కూడా పెట్టేసాం దీంట్లోనే. చూసారా?
ఆరు నెలలకాయలు లేవేడా, పెద్ద నెలకాయలు మాత్రం ఉన్నాయి. కానీ అవి శివరాత్రి టైంలో వస్తాయి.
సో వచ్చేసాము, అడవిలోకి వచ్చేసాం అనుకుంటున్నారా? నిజంగానే అడవిలోకి వచ్చాము. చూసారా, ఇది ఈ పాదం చూసారా, ఇది వెంకటేశ్వర స్వామి పాదము. ఫస్ట్ వెంకటేశ్వర స్వామి ఇక్కడే అడుగు పెట్టాడంట ఈ కొండపైన ఉందామనేసి. సో ఆయనకి సరిపడదు అని అనుకొని మన తిరుమలలో అడుగు పెట్టాడంట రెండో అడుగు అనేసి మన పురాణాలు మన పెద్దలు చెప్తున్నారు. సో ఇదైతే నిజమంట, అదే వెంకటేశ్వర స్వామి పాదము. సో దిగి పాదాలకు మొక్కుకొని మళ్ళీ మేము స్టార్ట్ అవుతా ఉన్నాము.
కొట్టేలు పెద్దలు కనపడుతున్నాయి చూడు. బటన్
చూసారా, ఇదే వెంకటేశ్వర స్వామి పాదం. మొక్కుంటా ఉన్నాము. గాలి ఓ అంటే తోలుతా ఉంది, సరే కదా, ఓ గాలి బాగా. ఇక్కడ శివుణ్ణి పెట్టున్నారు, శివుని పాదాలు, శివుని ముందర వెంకటేశ్వర స్వామి పాదం ఉంది, దర్శనం చేసుకోండి. ఈ కొండ నాకు సరిపడదు అనేసి మన తిరుమలలో పెట్టాడంట రెండో పాదము, అక్కడ స్థిరపడ్డాడంట. చుట్టూ కొండలే. ఇక్కడ నుంచి ఇంకా మేము స్టార్ట్ అయిపోతా ఉన్నాము. ఈ మినీ వ్యాన్ ఎందుకు సెలెక్ట్ చేసుకున్నామంటే ఈ అడవిలోకి ఇంకా కారు అవనేది ఈ రాళ్ళలో రాలేదు ఇంత చిన్న టైర్లతో. యాక్చువల్గా ట్రాక్టర్ అయితేనే కొంచెం బెటరు. ఈ మినీ వ్యాన్ కూడా ఎక్కువ దూరం వెళ్ళడం లేదు, ఎందుకంటే ఆ రోడ్డు చూసారా ఎలా ఉందో, ఎంత స్లోగా కదులుతా ఉందో.
ఏ నీతో
ఇంకా నీతో మేము కూడా స్టార్ట్ అయిపోయాము.
పింకీ.
వాళ్ళు ఉన్నారు కదా, మా పింకి హాయ్ చెప్తా ఉంది. ఇంకా మా అత్త వాళ్ళు,
ఓ దమా
ఇది మా అత్త తెలుసు కదా,
హాయ్ చెప్పు. హాయ్ అన్న.
మా అత్త మా మామ వాళ్ళు. మేమంతా కొంచెం మంది ఇప్పుడు మాత్రం కనిపిస్తూ ఉన్నారు. ఎందుకంటే మేము ఎర్లీ మార్నింగ్ బయలుదేరాం కాబట్టి అలా కనిపిస్తలేదు.
ఓ హాయ్ చెప్పు.
ఇంకా మా అత్త హాయ్ చెప్పమని చెప్పాము.
విజయ్
ముందర కూర్చోన్నారు చూడండి మా గ్యాంగు. హాయ్ చెప్పమంటే అందరూ హాయ్ బాయ్ చెప్తా ఉన్నారు. ఓకే, అలా బయలుదేరేసాము.
నువ్వు చెప్పమా.
మా అత్త,
చెప్కా, నువ్వు చెప్పుకా.
మా శిరీష అత్త. సో ఇలా బయలుదేరేసాము. ఎలా వెళ్తున్నాం చూడండి, ఎంత స్లోగా ఆ రాళ్ళల్లో బండి కదల్లాగా కదులుతూ ఉంది.
బాగా వస్తుంది.
సూర్యుడు చూసారా, సన్ రైజ్ అప్పుడే వస్తూ ఉంది. ఎంత బాగుందో, చల్లగా ఉంది. ఎందుకంటే ఎర్లీ మార్నింగ్ బయలుదేరాం కదా, అప్పుడు 8 అయింటుంది మేము అక్కడ చేరుకునేసరికి. సో అప్పుడు కనపడలేదు, ఇప్పుడు చూపిస్తున్నాము.
గట్టిగా పట్టుకున్నాను, లేకపోతే కూర్చోనన్నా.
ఇది చూసారా, ఇదంతా బాగానే ఉంది. ఇక్కడే పోలేకపోతుంది, ఇంకా ముందర ఎట్లా పోతుందో చూడండి. ఆ కొండ దగ్గర చేరుకోవాలి మనం ఇప్పుడు. ఆ కొండ దగ్గరికి వెళ్ళాలి. ఇక్కడ నుంచి స్టార్ట్ అయ్యి వెళ్ళలేక వెళ్తా ఉంది. ఇక్కడంతా చిన్న చిన్న చెట్లు, చాలా బాగుంది వ్యూ అయితే. మేమంతా ఇలాగే బయలుదేరి వెళ్ళాము. చాలా బాగా అనిపించింది. కానీ ఇక్కడ వెళ్ళడం అనేది ఇంత లగేజీతో మోసుకొని వెళ్ళడం ఎలా అబ్బా అనుకుంటా ఉన్నాము. ఇది మా అత్త మొక్కు, 2 years నుంచి అనుకుంటా ఉంటే ఇప్పటికీ నెరవేరింది ఆమె కోరిక. అంటే అంతా మేము ఒకటే వెళ్ళాలని కాదు, అంతా ఫ్యామిలీతో వెళ్ళాలని అనుకుంటా ఉన్నాము. అది అందుకని ఒకరికి కుదిరితే ఒకరికి కుదరకుండా అలా పోస్ట్పోన్ అవుతా వచ్చింది. ఇప్పటికీ ఇలా మాకు కలిసి వచ్చింది టైము. సో ఈరోజు వెళ్తా ఉన్నాము. ఇది మండే మార్నింగ్, సోమవారం తెల్లవారితో ఇలా స్టార్ట్ అయిపోయాము. వెనకాల బైక్లో కూడా వస్తున్నారు చూడండి. బైక్ కూడా అక్కడే పెట్టేసి ఇంకా మెట్ల దగ్గరికి నడుచుకొని వెళ్ళాలి. అదే ట్రాక్టర్లో కానీ వెళ్ళామంటే మెట్ల దగ్గరికి తీసుకెళ్ళగలుగుతుంది. ఈ మినీ వ్యాన్ కూడా అంత దూరం వెళ్ళలేకపోయింది. ముందర చూసారా రోడ్డు ఎలా ఉందో రాళ్లతో. ఇదంతా కొండే కదా, కొండను తీర్చారు ఇట్లా దారిలాగా, అందుకనేసి ఎక్కలేకపోతా ఉంది. ఇది చూసారా రాళ్ళు, వాళ్ళు దిగి మా తమ్ముడు వాళ్ళు తీస్తూ ఉన్నారు, పెద్ద రాళ్ళు ఏమన్నా ఉంటాయేమో అనేసి. అయినా కానీ అది ఏం పనిచేయలేదు, ఇంకా రివర్స్ వచ్చేస్తూ ఉంది వెనక్కి మినీ వ్యాను. అందుకనేసి అందరం భయపడ్డాము, ఎక్కడ ఫాస్ట్గా వెళ్ళిపోయి పడిపోతుంది అనేసి. మా ఆయన వాళ్ళు కూడా దిగేశారు. అయినా కానీ అది మూవ్ అవ్వనంటా ఉంది, బాగా అరిగిపోయింది. అదే అంత స్మెల్ వచ్చేసింది. టైర్లు కాలితే ఎలా స్మెల్ వస్తుంది అలాగా. చూడండి, అందరు భయపడ్డాము, వెనక్కి మూవ్ అయిపోయింది బండి, మొత్తం స్మెల్ వచ్చేసింది ఎక్కడ కాలిపోయింది అనేసి.
ఓ వెనక్కి రమ్మని చెప్పు.
అక్కడ కానీ పంచర్ అయ్యిందంటే ఇంకంతే, ఇంకా వేరే మనిషిని తీసుకొని వచ్చి అది చాలా పెద్ద ప్రాసెస్. అందుకని వద్దులేండి, ఇక్కడే ఆగిపోయింది, ఇక్కడ నుంచి ఎలాగో ఒకలా నడిచిపోతాము అనేసి అన్నాము. సరే అట్లాగే వెనక్కి వచ్చేసింది. సో అక్కడే ఆపేశాడు. ఇంకా అందరం లగేజీ పట్టుకున్నాము. ఆ పట్ట చూసారు కదా, ఆ పట్ట ఎత్తుకున్నాను. మా తమ్ముడు గుండాలు అయితే నెత్తిన పెట్టుకున్నాడు. అదొక్కటి కాదు, దాని లోపల 4 ఉన్నాయి. ఇంకా అందరం తలా ఒక్కొక్కటి లగేజీ ఎత్తుకునేసి స్టార్ట్ అయిపోయాము.
ఎత్తేసుకుంటా. బరువుగానే ఉందా?
ఇక్కడ ఒక్కటే ఎక్కడం కష్టము ఈ కొండని, అలాంటిది లగేజీతో పోవడం అనేది చాలా కష్టం అనిపించింది.
ఎత్తుకుంటావా?
కానీ కొంచెం ఇష్టంగానే పోయాం, బాగా సరదాగా అయితే ఉన్నింది.
అన్ని బరువుగానే ఉన్నాయమ్మా. ఎన్ని కాళ్ళు చూడండి.
చూసారు కదా కింద రాళ్ళు, అందరు చూసారా? లగేజీ ఎత్తుకొని స్టార్ట్ అయ్యాము, ఒక్కొక్కరు ఒక్కొక్క లగేజీస్. కింద రాళ్ళు గుచ్చుకుంటా ఉంటే ఎలా ఉందంటే మాటల్లో చెప్పలేను. కానీ వ్యూ అయితే మాత్రం చాలా బాగుంది.
చేసేస్తాం మనం ఏడా.
ఇది సెకండ్ టైం నేను వెళ్ళడము. ఫస్ట్ టైం వెళ్ళినప్పుడు మెట్ల దగ్గరికే వెళ్ళిపోయింది ట్రాక్టర్లో వెళ్ళాము అప్పుడు మా ఊరు దగ్గర నుంచి. ఇప్పుడు ఇంకా మేము తిరుపతి నుంచి వెళ్తున్నాం కదా, ఇక్కడ ట్రాక్టర్ అంటే కుదరదు, అందుకే మేము కొంచెం మందే కాబట్టి ఇంకా మినీ వ్యాన్ మాట్లాడుకొని వెళ్ళిపోయాము. మినీ వ్యాన్ని అది అంత దూరం వెళ్ళలేకపోయింది రాళ్ళల్లో, మేము ఇంకా ఎక్కలేకపోయాము. అందరూ కట్లు పెట్టుకొని నడుస్తూ ఉన్నారు.
కట్టు దొరికిందమ్మా నీకా? పదండి.
చూడండి ఎలా ఉన్నాయో ఆ రాళ్ళు. ఆ రాళ్ళల్లో చెప్పులు లేకుండా అప్పుడు నడిచే వాళ్ళంట, మనకంటే అలవాటు లేదు కాబట్టి నడవడం చాలా కష్టము.
మో ఏందో ఇచ్చినారు నా చేతికి. పద.
అదొక ఎక్స్పీరియన్స్.
ఆ ట్రాక్టర్లో అన్న అడిగి వేసేసింటే పోయింది నీ లగేజీని.
చూసారా ఎలా ఉందో. అట్లా అట్లా ఈ మెట్ల దగ్గరకు వచ్చేసాము. ఇక్కడి నుంచి ఎక్కడమే అసలైన టాస్క్.
హాయ్ చెప్పు బాబాయ్.
హాయ్ ఫ్రెండ్స్ అని చెప్తున్నాడు మా బాబాయ్.
గంటలు ఇంత పెద్ద కొండెక్కాలి ఇప్పుడు.
సో ఇంకా స్టార్ట్ అయిపోయాము. ఇక్కడ దండం పెట్టుకునేసి కర్పూరం వెలిగించుకునేసి, అంటే మనకు అలవాటు కదా, ఫస్ట్ మెట్లకు మొక్కునేసి ఆ మెట్ల పైన మనం వెళ్తాము.
వస్తున్నా బాబాయ్.
స్టార్ట్ అవుతా ఉన్నాము. ఇంకా మనతో పాటు చాలామందే వచ్చున్నారు. ఓన్లీ మండే అయితే ఆయనకి విశిష్టత బాగా, అది హాలిడేస్ కాబట్టి ఇంకా 4-5 ట్రాక్టర్లకు వచ్చున్నారు, ఒక 2-3 మినీ వ్యాన్స్కి వచ్చున్నారు. ఇంకా కొంతమంది బైక్లో వచ్చిన వాళ్ళు కూడా ఉన్నారు కొంతమంది. అలా అలా కొంతమంది మేము ఎక్కేటప్పుడే దర్శనం చేసుకొని రివర్స్ కూడా వచ్చేసారు. మేమైతే నైట్ స్టే ఉండాలనే పోయాము, ఎప్పుడో ఒకసారి అది వెళ్ళాలనేసి, అందుకే ఇంత దూరం ఉండి వెళ్ళాము. అప్పటికే అలసిపోయాము కొన్ని మెట్లు ఎక్కేసరికి. చూసారా కూర్చో ఉండిపోయినారు మా పిన్ని మా అత్త వాళ్ళు. మా వాళ్ళు చూడండి మాకన్నా ముందెళ్ళిపోయి కోతుల్లాగా చెట్ల మీద పడిపోయారు.
చూసా చూసా, కోతులున్నాయి, రండి రండి.
అప్పుడే పిలుస్తా ఉన్నారు నన్ను, ఏదో కొండ నిమ్మకాయలంట, రారా కోతులు కూడా ఉన్నాయి అంటున్నారు. వీళ్ళే వాటికన్నా ఘోరంగా ఆ చెట్టు పైన పడ్డారు.
అలా నట్టుబండి ఉండదు చూడు.
లగేజ్ ఆడబెట్టేసి ఆ చెట్టు పైన పడ్డారు. ఏదో చెట్టు అంట, అడవి నిమ్మకాయ చెట్టు అంట,
ఏ నానే,
కానీ అది అంత గొద్దున్నాయి. ఎంత అడవి నిమ్మకాయ అయినా నిమ్మకాయ లాగే ఉంటుంది అనిపించింది, కానీ అది నిమ్మకాయ లాగలేదు. కానీ ఆకు నిమ్మకాయ స్మెల్ వస్తుందంట వాళ్ళకి, అందుకనేసి అది అడవి నిమ్మకాయ అనేసి చెప్తా ఉన్నారు.
ఫ్రెండ్స్ చూడండి, అంత చిన్నగానే ఉంటాయి అవే.
చూడండి అదే అడవి నిమ్మకాయ అంట. కానీ వెనక నుంచి మా అవ్వ అది అడవి నిమ్మకాయ కాదు, అదేదో చెట్టు, ఏదో పేరు చెప్పింది దాని పేరు, అదే చెట్టు, దాన్ని అంతా తినబాకండి తిక్క తిరుగుతుంది అని చెప్పింది.
వాటిని మామూలుగా పిండుకొని తాగొచ్చు మా వాటినే.
అంత ఘోరంగా ఉంది అది. వాళ్ళు తినడం లేదులేవా చూస్తున్నాము అని చెప్తా ఉన్నారు. అదే చెప్తా ఉన్నారు, ఈ అడవిలో ఏ చెట్లు అంటే ఆ చెట్లు ఉంటాయి, ఏ పండ్లు కనిపిస్తే ఆ పండ్లు తినద్దండి, అవన్నీ మంచివి కాదు మనకు తెలియకుండా అనేసి.
అది నేను కష్టపడుతున్న పింకీ.
మా పింకీ చూడండి, వెనకాల మా అత్త చూడండి, అందరూ ఒక్కొక్క లగేజ్ ఎత్తుకొని తిరుగుతూ ఉన్నారు పాపము.
ఇదేంటిదా, ఇదేంది ఖాళీగా వస్తున్నానా? నడువులు పడిపోతున్నాయి, పెట్టు.
చూడండి, నేనేం ఖాళీగా పోవడం లేదు, నా దగ్గర కూడా ఒక లగేజీ ఉంది. కాకపోతే వీడియో తీస్తున్నాను కదా చూపించడం లేదు. మా అవ్వ ఆమె కూడా వచ్చింది.
అప్పుడే ఎవరైనా వస్తే అడ్డం గడ్డం వేసేయి అంటది.
ఒక్కొక్కరం ఒక్కొక్క లగేజ్ ఎత్తుకొని ఇలా వెళ్తా ఉన్నాము.
కోతురికి ఇచ్చే బాబాయ్, చేసుకుంటాయి అవి ఎవరిది ఎవరిదని.
మా ఆయన ఎలా ఉంది బా ఎక్స్పీరియన్స్ అని అడిగాను. నేను అప్పుడు చిన్నప్పుడు వచ్చాడంట ఆయన.
ఏం బా ఎట్టుంది ఎక్స్పీరియన్సా?
నేనన్నా 10 years back వచ్చాను.
ఉఫ్ఫా.
హాయ్ చెప్తా అన్నాడు అందరికీ.
ఉండు తెలుసా. ఇప్పుడు చెప్పు, ఎట్టుంది ఎక్స్పీరియన్సా?
మా అక్క కూడా హాయ్ చెప్తా ఉంది. ఎప్పుడు వచ్చావు, ఎలా ఉంది ఎక్స్పీరియన్స్ అంటే ఇది పాత ఎక్స్పీరియన్సే అని చెప్తా ఉంది. చిన్నప్పుడు వచ్చిందంట తను కూడా,
ఓకే ఓకే. అప్పుడు నీకు ఎన్ని సంవత్సరాలు ఉంటుంది?
ఎప్పుడో వచ్చామని చెప్తా ఉంది. ఓకే ఓకే అని చెప్పాము. అలా లగేజెస్ మోసుకుంటూ అక్కడక్కడ కూర్చుంటూ అలా పెట్టుకున్నాము. వెనకాల మా నాని వస్తున్నాడు, షిఫ్ట్ చేసుకున్నట్టున్నాడు.
మా నాని బాహుబలి లాగా ఎవడంట ఎవడంట
ఇద్దరు తమ్ముళ్ళు బాహుబలి లాగా వస్తున్నావు అనేసి చెప్తా ఉన్నాను.
నిన్ను ఎత్తుకుంది.
ఎవడంట ఎవడంట నిన్ను ఎత్తుకుంది
ఈ రెడీగా ఉన్నాడు ఆయన, ఎవరు తింటే వాళ్ళు.
బాహుబలి.
బాబాయ్ తినేం బాబాయ్, నువ్వు కూడా ఒక ప్యాకెట్ తీసుకుని.
పాపం చాలా వెయిట్ ఉన్నాయి అవి మాత్రము. మా బాబాయ్ ఎంత వెయిట్ పెట్టి కొని పెట్టున్నాడంటే వాటిని, వాడు మొయ్యలాగా పాపము అనవసరంగా మోసుకెళ్ళాం అనిపిస్తుంది వాటిని.
నువ్వు నాని పెట్టించదా ప్యాకెట్ అన్నం?
వెనకాల వాళ్ళు కూడా చూడండి, వాళ్ళు వేరే వాళ్ళు ఇక్కడ సేద తీరుతా ఉన్నారు అందరూ. అందరం ఇలా ఒక్కటే ఎక్కడం చాలా కష్టము, ఇలా లగేజీతో ఎక్కడం అంటే ఇంకా కష్టము. కోతులు చూసారు కదా, అక్కడక్కడ కోతులు కనిపించాయి మాకు. మేము ఉన్నాయనేమో అవి పాపము ఒక్కొక్కటే కనిపించినాయి, లేకపోతే ఎక్కువ ఉండుంటాయేమో. ఈ జనాలు చూసి భయపడినట్టున్నాయి అవి. అంటే ఎక్కువ ఎప్పుడు ఇక్కడ ఉండరు జనము, జస్ట్ మండేనే ఉంటారు. అది వన్ డేనే ఉంటారు. మండే మళ్ళీ వచ్చేసి మంగళవారం, సోమవారం వెళ్ళేసి మంగళవారం తెల్లారుతో, సోమవారం తెల్లారితో వెళ్తారు, మంగళవారం తెల్లారికంతా దిగేస్తారు మళ్ళీ, అంతకు మించి ఉండరు. అందుకని ఇక్కడ ఏ షాప్స్ కానీ ఏం కానీ ఉండవు. అందుకే ఇలాగా బట్టలతో పాటు తీసుకెళ్తాము బట్టలు, ఎందుకంటే అక్కడ వేసుకొని కూర్చునేదానికి, వంట చేసుకునేదానికి మనకు అదంతా మట్టి కదా ఉంటుంది, అందుకనేసి. సో ప్రతి ఒక్కటి మనము ఇక్కడి నుంచే తీసుకెళ్ళాలి, అందుకు ప్రతిదీ మోసుకొని వెళ్ళాల్సిందే. అక్కడ ఏం షాప్స్ కానీ ఏం కానీ పెట్టరు, ఆయనకి అలా పెట్టడం ఇష్టం లేదంట. చూసారా ఆ దారి, అక్కడి నుంచి ఇక్కడికి వచ్చాము మనము. అక్కడి నుంచి ఇక్కడ సగం కూడా ఎక్కలేదు, ఇంకా చాలా దూరం ఉంది. అంటే ఒక కాలు వాసు ఎక్కాము, ఇంకా ముక్కాలు వాసు ఉంది. చాలా టైర్డ్ అయిపోయాము అసలు, చాలా కష్టం అనిపించింది.
కానీ వ్యూ మాత్రం చాలా బాగుంది, ఎక్స్పీరియన్స్ చేయొచ్చు.
అయింది, ఇక్కడికి వచ్చేసాం. చూసారా, ఇంతవరకు సగం కూడా ఎక్కలేదంట. మా పని అయిపోయింది. అమ్మాయి లగేజ్ బ్యాగ్స్ ఎత్తుకొని అందరి మొహాలు డీలా డీలా పడుతున్నాయి. కానీ ప్రశాంతంగా ఉంది, చల్లగా. 7:30కి ఎక్కాం. ఇంకా ఇక్కడే ఉన్నాం.
చూసారా కొండలు, ఇప్పుడన్నా ఇలా మెట్లున్నాయంటే అప్పుడైతే ఇలా ఉండేదంట కొండలు. ఆ రాళ్ళు వీటిపైన నడిచి వెళ్ళే వాళ్ళంట.
షార్ట్లో పెడతా, బాగా చూస్తారు.
ఆ అంకుల్ కనిపించాడు మధ్యలో, నడవలేకపోతున్నారమ్మా అంటున్నాడు. అవునని చెప్పాము. మా పింకీ అయితే ఫుల్ అలసిపోయింది, నన్ను తీసుకొచ్చారంట.
హాయ్ చెప్పా. అవా నువ్వు కూడా చెప్పా.
హాయ్ చెప్పమని మా పింకీ వాళ్ళని. ఆ తాత అవ్వని చూసారా, ఈ వయసుకే మనం నడవలేకుండా ఉన్నాము.
మాదా తిరుపతి.
వాళ్ళు ఆ వయసులో ఆ దేవుని భక్తితో అంత దూరం వచ్చాడు. ఆ తాత అయితే 2 వారాలకు ఒకసారి, నెలకు ఒకసారి, లేకపోతే 2 నెలలకు 2 సార్లు 3
ప్రతిసారి వస్తారు తాత ఎడికే.
అయినా నువ్వు పుణ్యాత్ముడు నైనా.
సార్లు కూడా వచ్చేస్తాడంట. ఆయనకి హ్యాట్సాప్ చెప్పచ్చు ముందు, అంత భక్తి ఉంది వాళ్ళకి. మనం ఈసారి అసలు ఎక్కలేకపోతున్నాము.
మాదే కర్ణమా దాకాల.
లవ్ బర్డ్స్ వాళ్ళు ఇద్దరు. ఆ తాతకి 80 సంవత్సరాలంట, ఆ అవ్వకొచ్చి 76 ఉంటుందంట. కట్టి పెట్టుకొని ఎట్లో అట్లా ఎక్కుతున్నారు. హరహర అంట. అబ్బా, మా వల్ల అయితే అస్సలు కాలేదు. ఆ అవ్వ మాత్రం ఏం మాట్లాడలేదు, మేము పలకరించినా కానీ. తాత మాత్రం బాగా మాట్లాడాడు. ఇలా ఎక్కితే కొంచెం అలసట తగ్గుతుందమ్మా అని చెప్తున్నాడు ఆ తాత. వాటరు పైన కొండ నుంచి వాటర్ పడతా ఉంది, చాలా కూల్గా ఉంది. ఇక్కడ వాటర్కి నీళ్ళకి గాలికి మాత్రం ఏ లోటు ఉండదు, హాయిగా బతికేయచ్చు. ఫుడ్కి కూడా ఉండదేమో అట్లా అడవిలోకి పోతే, మనం అంత సాహసం చేయలేము.
ఏంటి వాటర్ ఫాల్ అది చిన్నగా వస్తుంది. జాగ్రత్త దేవా, నిదానంగా రావా.
ఖచ్చితంగా పులులు అన్నీ ఉంటాయేమో లోపల.
కానీ ఈ వన్ డే మాత్రము మన జోలికి ఎవ్వరు రారు, ఏ చీమ కూడా కుట్టదు అని చెప్తారు అక్కడ. ఎందుకంటే ఆ స్వామి మనల్ని కాపాడుతాడంట. ఆ తర్వాత అయితే తన పూచి కాదు, స్వామి కూడా ఏం చేయలేడంట. అందుకని అందరూ సోమవారం మార్నింగ్తో వెళ్ళేసి మంగళవారం మార్నింగ్ అంతా దిగేస్తారు. చూసారా చెమటలు ఎలా కక్కుతా ఉన్నాయో, నాకు ఎంత చెమటలు పోస్తూ ఉన్నాయో. అబ్బాబ్బాబ్బా, ఎక్కలేకపోయాము, చాలా అలసిపోయాము అసలు. ఒక్కటే ఎక్కడమే అంత కష్టం, ఇంత లగేజీ మధ్యలో లగేజీతో పాటు అంటే. నాకన్నా అవ్వే బెటర్ అనిపిస్తుంది. అవ్వ తాత వాళ్ళే ఫస్ట్ వెళ్ళిపోయినారు. మా నీతు లక్కీ ఎక్కడైనా కనిపించారా ఈ వీడియో? అస్సలు కనిపించరు, ఎందుకంటే వాళ్ళు నాకన్నా ఫస్ట్ వెళ్ళిపోయినారు. తనకి వేరే ఇంకొక తమ్ముడు ఉన్నాడు, వాళ్ళు ఆ పాప కనిపించాడు. మళ్ళీ ఆ దారి చూపిస్తున్నా చూడండి. అక్కడి నుంచి ఇక్కడికి వచ్చాము. ఇప్పటికి హాఫ్ వచ్చాము ఈ కొండపై, హాఫ్ కొండెక్కాము. ఇంకా మనకు హాఫ్ ఉంది ఎక్కేదానికి, ఇంకా ఎక్కుతా ఉన్నాము. కానీ ప్లేస్ అయితే మాత్రం ఎక్సలెంట్గా ఉంది, మనం ఎక్కాలి అంతేను. చాలా బాగుంది.
ఇంకా ఇన్ని ఎక్కాలి.
చూసారా వ్యూ, చూసారా అసలు? అవ్వ చూసారా నాకన్నా ఫస్ట్ వెళ్ళిపోతా ఉంది, నేను మాత్రం ఈడే ఉండాను.
అక్కడి నుంచి ఇక్కడ వరకు వచ్చాం.
నేనే అవ్వలాగా ఉండాను అసలు, నడవలేకపోతున్నాను.
ఇప్పుడు మనం కొండ పైకి వెళ్ళాలి. అవ్వ చూసారా, అవే బెటర్ అనిపిస్తుంది నాకన్నా.
దారి చూసారా ఎలా కనిపిస్తా ఉందో, జూమ్ చేసి చూపిస్తున్నాను. ఇంకా ఒక ట్రాక్టర్ వస్తూ ఉంది చూసారా అక్కడ. ఆ వెహికల్స్ అక్కడ పెట్టేసి వచ్చాము మేము. అక్కడ వెహికల్ పెట్టి ఇక్కడికి వచ్చాము. అంత దూరం నడిచాను చూడండి నేను,
ఇప్పుడు ఈ మెట్లు ఎక్కేదానికి ఏడుస్తున్నామంట మేము.
అంత కష్టపడ్డా.
ఇదివరకు
కానీ చాలా బాగుండింది, వెళ్ళాలనిపిస్తుంది. కానీ ఇది తలుచుకుంటేనే భయం వేస్తుంది, మళ్ళీ ఇంత దూరం నడవాలా అనేసి.
ఈ స్టెప్స్ ఎక్కేదానికి ఏడుస్తున్నామంట మేము.
వెహికల్ ఫెసిలిటీస్ కానీ ఉంటే చాలా బాగుంటుంది, కానీ అలాంటివి ఏమీ ఉండవు.
ఇదివరకు అయితే ఇలా రాళ్ళు ఇలా ఉండేదంట, ఇట్లా పట్టుకొని ఈ కొండ ఎక్కే వాళ్ళంట.
ఆయనకి కోడి కూత రోకలు కూత అస్సలు వినపడకూడదంట. అందుకే ఇంత అడవిలో వచ్చి సెటిల్ అయ్యాడు.
హ్యాట్స్ ఆఫ్ చెప్పొచ్చు వాళ్ళకి, ఎలా ఎక్కారో కానీ.
ఇక్కడ ఏ మాత్రం డెవలప్ చేస్తానన్నా డెవలప్ చేయలేరు, ఎందుకంటే ఆయనకి ఇష్టం లేదంట.
చూసారా, ఈ స్టెప్స్ ఉండి ఎక్కాలంటేనే మా పని అయిపోతుంది.
అందుకని ఎవరు సాహసం చేయరు.
కానీ వీళ్ళు ఎలా ఎక్కారో ఏమో దేవుడు.
చాలా బాగుంది.
రివర్స్లో నా కోసం మా వాళ్ళు వస్తున్నారు.
నా కోసం మా వాళ్ళు రివర్స్ వస్తున్నారు చూడండి, లగేజ్ తీసుకునేదానికి.
ఈ లగేజ్ ఎత్తుకోమయ్యారు. నాకన్నా ముందు ఎంతమంది వచ్చారు.
ఇంకా ఎక్కలేకపోతున్నానని ఫైనల్గా ఎక్కేస్తానండి కొండని ఎలాగో ఒకలాగా.
ఫైనల్గా రీచ్ అయిపోయారు.
ఇలా జరిగింది చూసారా. ఇదే గుడి. ఫస్ట్ అయితే ఈ రేకులు కూడా లేవు, ఇప్పుడు వేస్తున్నారు. ఎలాగో అసలు వన్ డేనే ఉండాలంటున్నారు. ఇవన్నీ ఎలా తెచ్చి ఇక్కడ సెట్ చేశారనేది వాళ్ళకే హ్యాట్స్ ఆఫ్ చెప్పచ్చు ఫస్ట్. అవునా కాదా? అసలు ఎక్కించేదానికి మనుషులే మోసుకొని వచ్చి ఉండాలి వీటిని. ఎలా మోసుకొచ్చారో ఏమో కానీ చాలా బాగా చేసి పెట్టారు. ఇంకా మన లక్కీ నీతిని చూద్దామా రండి. నాకన్నా ఫస్ట్ వచ్చి కూర్చో ఉన్నారు,
తాత తెస్తా ఉన్నాను నాన్న. ఇచ్చారంట కదా, అక్కడ పెట్టారా?
మొత్తం వేసి పెట్టున్నాను. లక్కీ నీతి మనకన్నా ఫస్ట్, నాకన్నా ఫస్ట్ వచ్చి కూర్చో ఉన్నారు.
సరే అన్న, thanks అన్న. నువ్వు ఒక్కటే ఎక్కేసావు.
వచ్చేసారండి కూర్చొని, నేనే ఫస్ట్ వచ్చాను, నేనే ఎక్కానన్నారు.
అమ్మో, ఎలా ఎక్కేసా?
నన్ను ఎత్తుకోవడంతా ఆమె ఎక్కింది చూడండి, అలా అలా నడిచి వచ్చేసిందంట.
గ్రేట్ మీ ఇద్దరైతే. ఆ పాప మీ ఫ్రెండ్ అయిపోయిందా?
చాలా సంతోషం అమ్మా అని చెప్పాను.
ఏం పేరు పాప?
లేకుంటే నన్ను ఎత్తుకో ఎత్తుకో అని చెప్పుంటుంది.
రోహిత.
నీతుకు ఫ్రెండ్ దొరికింది, మా అక్క కూతురు ఊళ్ళో నుంచి వచ్చారు.
ఓ సూపర్, ఫస్ట్ వచ్చేసారు అయితే అందరికన్నా.
చూసారా, వీళ్ళంతా మాకన్నా మార్నింగ్తోనే వచ్చేసారు, చుట్టుపక్కల ఊర్లు ఉండేవాళ్ళు. ఈ చెట్టు చూసారా ఎంత బాగుందో, ఇక్కడంతా ఏదో పెట్టున్నారు.
పోదాం, వచ్చేస్తున్నారులే తాత వాళ్ళు.
అప్పుడు ఇదంతా ఏం లేవు, రేకులంతా ఇప్పుడు వేసున్నారు.
పదా.
చాలా బాగుంది. వంటలు అప్పుడే స్టార్ట్ చేసేస్తున్నారు చూడండి అందరూ, కట్టెలంతా తీసుకొని వచ్చుకునేసి.
అమ్మో పురుగులు, దూరంగా రా నువ్వు వాటికి. ఇట్రా.
పట్టలు చూసారా, ఆ పట్టలు అలా పరుచుకునేదానికి, ఇదంతా రాళ్ళు కదా, మట్టి కదా, అందుకనేసి అలా పరుచుకునేదానికి పట్టలంతా వేసుకొని వంటలు చేసుకునేదానికి, కూర్చునేదానికి. ఇప్పుడు అర్థమైందా ఆ పట్టలు సామాను అన్నీ ఎందుకు తీసుకొచ్చాము. ఇక్కడ ఏం దొరకదు కదా, సో ప్రతిదీ మనమే తెచ్చుకోవాలి. అందుకనేసి ప్రతిదాన్ని చిన్న చిన్న ప్యాకెట్గా మూటలు కట్టాము అప్పుడు. ఎందుకంటే మోయడానికి కూడా కష్టం అనేసి అన్నీ ఒకే దాంట్లో వేస్తే కొంచెం కొంచెం అయితే ఒక్కొక్కరన్నా మోయగలుగుతారు అనేసి బియ్యం కూడా 2 మూటలుగా కట్టాము మేము. వీళ్ళంతా ముందే వచ్చేసారు, ఇంకా వెనకాల చాలామంది వస్తున్నారు. వీళ్ళు వంటలు అయిపోయాయి, ఇంకా మేము ఎప్పుడు వచ్చి స్నానాలు చేసి వంటలు స్టార్ట్ చేయాలో, ఇంకా పూజకు కూడా స్టార్ట్ చేయాలి.
మళ్ళేమి అక్క అక్కడే ఉంది కదా.
చూద్దాము ఈ కొండ పేరేంటి, ఎక్కడికి వచ్చాము అనేది నెక్స్ట్ వీడియోలో చెప్తాను నేను.
నిదానంగా అమ్మా ఉండు,
ఈ చూసారు కదా, ఇది దీని విశిష్టత అదంతా కూడా నెక్స్ట్ వీడియోలో చెప్తాను నేను.
కింద ఉంది. నిదానంగా అమ్మా ఉండు,
ఇంకా చాలా ఉంది ఈ కొండ విశిష్టత అంతా, ఈ దేవుని ప్రత్యేకత అంతా నెక్స్ట్ వీడియోలో
కింద ఉంది. నువ్వొక్కటే ఎక్కేసావు.
మా జిత్తుగాడు, ఈ చిన్న పిల్లోడు కూడా మా విష్ణు కొడుకు, ఎంత బాగున్నాడు చూడండి.
వా, గుడ్ బాయ్ రా నువ్వా. నువ్వే గ్రేట్ రా వాళ్ళకన్నా, ఫస్ట్ ఎక్కేనావా?
నేనే ఎక్కేసా, నేనే ఎక్కేసా అంట చెప్తా అన్నాడు వాడు.
నేను కూడా ఇప్పుడే ఎక్కినాను రా, నీకన్నా లాస్ట్ వచ్చా.
పోరా ఎలాగ ఎక్కేసావు అని చెప్పాను.
నువ్వు గుడ్డబ్బా,
నేనే ఎక్కేసా అత్త, నేనే ఎక్కేసా అని చెప్తున్నాడు వాడు.
నువ్వు కూడా ఎక్కావా? పాప ఏదే?
అంతే అండి ఇవాల్టి వీడియో ఎలా ఉందో చూసి చెప్పండి. చుట్టూ అయితే చాలా బాగుంది. ఇంకా నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం, ఎలా ఉంది ఏమనేసి. Okay, please like, share and subscribe my channel. Bye.